ఏమనాలి ఇప్పుడు? సోదర అనాలా, mohanbabu అనాలా, mohanbabu గారు అనాలా, మహానటుడు అనాలా, ఏమనాలా?
మీ మనసుకు ఎలా తోస్తే ఆలోచి.
సోదర అంట.
ఓకే.
సో ఎలా ఉంది జీవితం ఇప్పుడు?
యంగ్ విలన్గా, కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పరిగెత్తున్నప్పుడు హీరోగా సరిలేరు నాకెవ్వరు గ్యాన్ అనుకునేవాళ్ళం. ఒక్క ఫెయిల్యూర్ వస్తే ఒరే పిచ్చోడా, జీవితం చాలా ఉందిరా, ఈ సినిమా హిట్ అయింది, నెక్స్ట్ పిక్చర్ కూడా తన సిల్వర్ జూబ్లీ అన్నాను నేను.
ఉమ్, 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 ఉమ్.
అది సూపర్ ఫ్లాప్ అయింది.
ఏ సినిమా అది?
గుర్తులే,
సేమటపాకాయలాగా పేలే మోహన్ బాబులో ఇంత వేదాంతం, ఇంత తార్కిక ఇవన్నీ ఎందుకు వచ్చాయి? బాగా దెబ్బలు తగిలాయా ఈ మధ్య?
తగిలే బాగా
బాగా చెప్పుకోలేదు దెబ్బలా?
తగిలాయి, తగులుతున్నాయి. యూట్యూబ్ బ్రూటస్ అంటారే, ఇలాగా కూడానా? మీరు హ్యాపీగా నవ్వుతున్నారు, నేను నవ్వలేకపోతున్నా.
కాదు, నాకు అర్థమైందిలే.
అంటే లోపల ఉన్న బాధ.
నవ్వనవట్లా.